ఒంగోలులోని కొప్పోలు రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన విలేజ్ ఫ్యామిలీ దాబాను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. దాబా అంతా కలియ తిరుగుతూ నిర్వాహకులు సాయికృష్ణ, చావలి శ్రీనులను ప్రత్యేకంగా అభినందించారు. ఒంగోలులో అనేక రెస్టారెంట్లు వచ్చినా కూడా విలేజ్ ఫ్యామిలీ డాబాకు ప్రత్యేకతను సంతరించుకుంటుందన్నారు. కొత్తపట్నం వెళ్లే వారికి, బైపాస్ రోడ్లో వెళ్లే వారికి అనుకూలంగా విలేజ్ ఫ్యామిలీ డాబా ఏర్పాటు చేయడం ద్వారా మంచి ప్రజాదరణ లభిస్తుందని దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. డాబా నిర్వాహకులు సాయికృష్ణ మాట్లాడుతూ కొప్పోలు రోడ్లో విలేజ్ అట్మాస్ఫియర్తో డాబాను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. మీడియం రేట్లతో క్వాలిటీ ఐటమ్స్ ప్రజలకు ఇస్తామని తెలిపారు. Veg and non veg tiffin కూడా తమ దాబాలో దొరుకుతాయన్నారు. రెస్టారెంట్లో లభించే అన్ని రకాల ఐటమ్స్ లభిస్తాయని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సింగరాజు రాంబాబు, మదన్, టీవీ శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కొప్పోలు రోడ్లో విలేజ్ ఫ్యామిలీ డాబా ఒకటి నూతనంగా ఇక్కడ ఓపెన్ చేసాము. అదేవిధంగా దీనికి సాయి కృష్ణ, అదేవిధంగా మన చావల్ సుధీర్ వీరిద్దరు కూడా పార్ట్నర్స్గా ఇక్కడ ఒక మంచి డాబాని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఏరియాలో లేదు, ఈ ఏరియాలో ఇక్కడ మంచి డాబా పెట్టుకోవటం కూడా మంచి ఏరియా కూడా సెలెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఒంగోలులో అనేక రెస్టారెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు కూడా మనం ఏదో విధంగా ఒక ఇట్లా ఒక డాబా టైపు పెడితే బాగుంటుందని అట్మాస్ఫియర్ కూడా డాబా ఈవినింగ్ టైము బాగుండేటట్టుగా ఒకటి పెట్టారు. Veg and non veg restaurant లాగా చాలా సంతోషం. వాళ్ళు మంచి మనసుతోటి ఏదైతే ఈ రెస్టారెంట్ పెట్టారో వాళ్ళకి బాగా సక్సెస్ అవ్వాలని నేను ఈ సందర్భంగా ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఒక ఆలోచనతోటి పెట్టారు. అది సక్సెస్ అవ్వాలని కూడా మేము కూడా కోరుకుంటూ అందరికి కూడా ఇటు కొత్తపట్నం పోయే వాళ్ళకి కానీ అటు బైపాస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఫీజిబిలిటీ ఉండే ప్లేస్లో పెట్టారు లొకేషన్ కూడా. కాబట్టి అది తప్పకుండా సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా సాయికి అదేవిధంగా సుధీర్కి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
ముందుగా జనార్దన్ గారికి నా యొక్క ధన్యవాదాలండి. మేము ఈ కొప్పోలు రోడ్లో నూతనంగా విలేజ్ ఫ్యామిలీ దాబా అని విలేజ్ అట్మాస్ఫియర్తో ఒక నూతన దాబాను ప్రారంభించడం జరిగిందండి.
దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు వచ్చారండి. అది ఎంతో సంతోషంగా ఉందండి. ఇక్కడ మా దాబాలో అంటే మీడియం రేట్స్లో క్వాలిటీ ఐటమ్ ఇద్దామనే ఆలోచనతో మేము ఇలా ప్లాన్ చేసామండి. అంత విలేజ్ వాతావరణంతో ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆహ్లాదకరంగా ఉండేలాగా ప్లాన్ చేసాం. ఇక్కడ veg and non veg tandoori, all type of restaurant items అన్నీ దొరుకుతాయండి. మార్నింగ్ టిఫిన్స్, ముందు కెఫే కూడా ఉందండి. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నామండి. Thank you.